నమస్కారం ఏడియన్ న్యూస్ కి స్వాగతం మనకి రేపటి నుంచి అంటే డిసెంబర్ ఆరో తారీఖు నుంచి జనవరి ఎనిమిదో తారీఖు వరకు మనకి రెవెన్యూ సదస్సులు రెవెన్యూ సదస్సులు చేయబోతున్నాము మనకి చివరిగా రెండు వేల పదిహేడులో జరిగినట్టు రెండు వేల పదిహేడులో ఈ రెవెన్యూ సదస్సులు జరిగినట్టున్నాయి సుమారుగా దగ్గర దగ్గర ఇరవై సంవత్సరాల తర్వాత మరొకసారి దీన్ని రెవెన్యూ సదస్సుల్ని గౌరవ ముఖ్యమంత్రి గారు పెద్ద ఎత్తున చేయమని అందరికీ ఆదేశాలు ఇస్తున్నారు రెవెన్యూ డిపార్ట్మెంట్ గౌరవ ముఖ్యమంత్రి గారి ఉద్దేశం ఏమంటే రాత్రి వీటిల్లో అందరు పాలు పంచుకోవాలి మరి ముఖ్యంగా పక్కన పెడితే ముఖ్యంగా ప్రజాప్రతినిధులు పాలు పంచుకొని ఆ రెవెన్యూ సదస్సులో ఆ ఊరిలో పాల్పంచుకొని గ్రామ సభ ఇంటిగ్రేటెడ్ క్యాస్ సర్టిఫికేట్ ఇటువంటి సేవల కింద రెవెన్యూ సేవలు అన్నిటికి కూడా ఇది వాడుకొని ఆ రోజుకి ఉచితం ఇది ఆల్రెడీ జీవో కూడా దీనికి సంబంధించి జీవో కదా మెమో కూడా ఇచ్చినారు రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి ఆ రోజు ఇది ఒక వాడుకుంటే రైతు పోటీ పెట్టేసిన బ్రహ్మాండంగా అయిపోయింది ఆనాడు పెట్టి ఫ్రీ అయ్యాలంటే వాళ్ళు తీసుకొచ్చి అర్జున్ అని పెట్టి అర్జున్ రాజు పెట్టి వీళ్ళు ఇచ్చేయండి కలేస్తారని కూడా అలాంటిది కూడా ఆ గౌరవం నాయకులు గుర్తించుకోవాలి ఎవరు అనుభవం ఉందో వాళ్ళకి ఇచ్చి కాకపోతే ఇంకెక్కడన్నా భూమి ఉంటే ఆ దళిత సోదరులు కానీ ఎస్టీలు కానీ ఇవ్వండి తప్పు లేదు ఎవరైతే భూమి అనుభవించుకుంటున్నారో వాళ్ళకి తండాలా అప్పుడే మనం కూడా న్యాయం అవుతుంది లేకపోతే ఇబ్బంది పడతాం అంటే కొత్తగా చెట్లు అలాంటివి కూడా లేదు స్టేషన్ కాబట్టి ఎప్పుడో ఇరవై నిమిషాలు కొన్ని నిమిషాలు చేసుకుంటూ చాలా అంటున్నారు అలాంటివి కూడా టేస్ట్ తీసుకొని మనం మోడల్ తీసి ఇవ్వడమా లేదా అది ఫారీస్లో ఉందా రెవెన్యూలో ఉందా కూడా ఏర్పాటు చేయాలి ఇట్లాంటి చాలా సమస్యలు ఉన్నాయి కొన్ని కొన్ని మీరు చెప్పినట్టు చిన్న చిన్న సమస్యల్ని అక్కడే పరిష్కారం చేసే విధంగా ఏర్పాటు చేయండి లాంగ్వేజ్ మీద ఒకరు ఉంటారు